సింహం గుర్తు పైన ఓటు వేసి అధిక మెజార్టీతో అన్నని గెలిపించుకుందామని ప్రార్థన ఓటర్ మాస్టర్.
వర్ని మండల గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలుపుతూ, మరి ఈరోజు ఎన్నికల పండుగ వచ్చింది, మరి ఆలోచించి మనం ఓటేయాలి. జై మచ్చంద్రన్న! వస్తున్నాడమ్మా వస్తున్నాడమ్మా మచ్చందరన్న వస్తున్నాడమ్మా, వస్తున్నాడమ్మా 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 మచ్చంద్రన్న వస్తున్నాడమ్మా. మరి ఇప్పుడు మన వర్ని గ్రామానికి మండలానికి మన మచ్చంద్రన్న గారు వేదికపైకి వస్తుండడానికి అందరూ కూడా డప్పు దగ్గర శాతం సుస్వాగతం తెలపాలని. జై మచ్చంద్రన్న, జై మచ్చంద్రన్న, మచ్చంద్రన్న నాయకత్వం, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, జై మచ్చంద్రన్న, జై మచ్చంద్రన్న.
వర్ని మండల ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా జహీరాబాద్ లోక్సభకు పోటీ చేస్తున్న శ్రీ గుర్రపు మచ్చేందర్ సార్ గారు, ఈయనది నారాయణఖేడ్ నియోజకవర్గం కల్లేరు మండలం మాండి గ్రామ నివాసి. ఇక్కడే చదువుకొని ఉన్నత చదువుకొని సార్ అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికాలో 13 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి ఇక్కడ జరుగుతున్న ఎంపీలు ఇక్కడ చేస్తున్న వాళ్ళ అవినీతి పనులకు చూసి సారు మన భారతదేశానికి రావడం జరిగింది. ఒక్క ఎంపీ కూడా మంచి అభివృద్ధి చేస్తాడు, గెలుస్తున్నారు, మనకు ముంచుతున్నారు, పోతున్నారు. ఈయన మరి సార్ గారు పేదలు, విద్యార్థులు అందరికీ సమానంగా చూస్తానని ఇక్కడికి వచ్చి నిరుద్యోగ యువతులకు ఉద్యోగాలు కల్పిస్తానని మన హైదరాబాద్ లో IT company నెలకొల్పాడు. అయితే ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో రేపు 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో 5వ నంబర్ సీరియల్ మీద ఉన్న సింహం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ గుర్రపు మచ్చేందర్ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు అన్న.
వర్ని మండల పట్టణ ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చందర్. నేను ఇదివరకే ఈ ప్రాంతానికి సైకిల్ యాత్ర ద్వారా వచ్చాను. ప్రస్తుతం నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎందుకు ఎంపీగా పోటీ చేస్తున్నానంటే మీకు తెలుసు, ఎన్నికైనా ఏ ఎంపీ కూడా మనకి ఏమీ చేయలేకపోతున్నారు. ఏనాడు కూడా స్థానికంగా మన దగ్గరకు వచ్చి కనీసం మన సమస్యలు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అంతేకాకుండా ఏనాడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ, ఈ ప్రాంతానికి దక్కాల్సిన నిధుల కోసం కానీ, ఈ ప్రాంతంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టుల కోసం కానీ, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగం గురించి కానీ ఏనాడు కూడా ఇలాంటి విషయాల పైన పార్లమెంట్లో ఎవరు కూడా మాట్లాడడం లేదు. మీకే తెలుసు, 5 సంవత్సరాలు సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ఉన్నారు ఈ ప్రాంతానికి 15 సంవత్సరాల క్రితం. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు కూడా సురేష్ షెట్కర్ గారు ఏమీ చేయలేకపోయారు, 1-2 అరకొర పనులు తప్ప. మళ్ళీ 10 సంవత్సరాలున్న బీఆర్ఎస్ అండ్ బీజేపీ, ప్రస్తుత బీజేపీలో ఉన్న బీబీ పాటిల్ గారైతే 10 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎంపీగా ఉండి ఏనాడు కూడా ఒక్క చిన్న పని కూడా ఆయన చేయలేకపోయారు. Bodhan to Bidar railway line ఎన్నో రోజుల నుంచి ఊరిస్తా ఉంది. ఆ ప్రాజెక్ట్ మీద కూడా ఆయన ఎలాంటి కృషి చేయలేదు. మీకు తెలుసు, బీబీ పాటిల్ గారు ఓట్ల కోసము, పార్టీ కార్యక్రమాల కోసము అప్పుడప్పుడు వస్తాడు, 2 మాటలు మాట్లాడతాడు, మాట్లాడింది కూడా ఎవరికి అర్థం కాదు. పార్లమెంట్ లో కూడా ఏదో చదువుతూ మాట్లాడతాడు తలదించుకొని. అలాంటి వ్యక్తి మళ్ళీ 10 సంవత్సరాలు ఎంపీగా ఉండి ఏమి చేయలేని ఎంపీ గారు ఇప్పుడు మళ్ళా మన ముందుకు వచ్చారు బీజేపీ పార్టీ తరఫున. మీరే గమనించాలి, ఎందుకు మనకేమీ పనిచేయని ఈ ఎంపీలకు ఎందుకు ఓట్లు వేయాలి అని. అంతేకాకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు టికెట్లు నిజంగా పనిచేసే నాయకులు ప్రతి పార్టీలో కొందరన్నా ఉంటారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ప్రజల కోసం బతకాలి, చాలా సేవ చేయాలి, అభివృద్ధి చేయాలన్న తపన ఉన్న నాయకులు ఉంటారు. కానీ వాళ్ళందరినీ వదిలేసి ఎవరో మన నాన్ లోకల్, మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే కాడు, ఆ గాలి అనిల్ కుమార్ గారికి టికెట్ ఇచ్చారు. ఎప్పుడైనా కూడా ఎవరెవరికో టికెట్ ఇచ్చి మన ప్రాంతానికి కేసీఆర్ గారు పంపిస్తున్నారు. మనం గెలిపించాం. ఇదివరకు బీబీ పాటిల్ కూడా మహారాష్ట్ర బార్డర్, ఆయన మన ప్రాంతంతో సంబంధమే లేదు, మహారాష్ట్రతోనే ఎక్కువ సంబంధం. ఆయన కాంట్రాక్ట్లు కాంట్రాక్ట్లు అన్ని మహారాష్ట్ర, పూణేలో హెడ్ క్వార్టర్.
ఆయన నిజమైన నివాసనం పూణేలో ఉంటది. ఆయనకు బీఆర్ఎస్ టికెట్ ద్వారా 2 సార్లు గెలిపించినాం మనం, మనకేం ప్రయోజనం లేదు. ఇప్పుడు అదే పంతాన్ని కేసీఆర్ గారు కొనసాగించి హైదరాబాద్ అమీన్పూర్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంతో సంబంధం లేదు, గ్రామీణ వాతావరణం తెలియదు, మన పంటలు తెలియదు, వ్యవసాయం తెలియదు, నేలల స్వభావం తెలియదు. అలాంటి వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇచ్చి ఈ ప్రాంతానికి పంపించాడు. అంటే అలాంటి వాళ్ళు ఏమన్నా ఉపయోగం ఉందా? బీబీ పార్టీలు ఏం చేయలేరు. పార్టీకి ఏదన్నా ఉపయోగపడ్డాడేమో బీఆర్ఎస్ పార్టీకి డబ్బుల విషయంలో. గాలి అనిల్ కుమార్ కూడా అంతే చేస్తాడు తప్ప ఈ ప్రజలకు ఏమీ చేయలేడు. కాబట్టి వీళ్ళకు ఓటు వేయడం అనేది చాలా నిష్ప్రయోజనం, ఎలాంటి ఉపయోగం ఉండదు, మనకి ఏది దక్కదు. ఇక్కడ చాలా చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఉన్న వాళ్ళకు ఏం పెద్దగా ఏం అవసరం లేదు, కానీ సబ్సిడీలు లేని వాళ్ళకైతే కావాల్సిందే కదా. ఎన్నో రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలు వచ్చినాయి. ఎంఎస్ఎంఈ స్కీమ్ అని ఒకటి వచ్చింది, లైవ్ స్టాక్ ప్రోగ్రామ్ అని ఒకటి వచ్చింది. ఒక్కటంటే ఒక్కటి కూడా ఎవరికి దక్కలేకపోతుంది. అన్ని కూడా పైన వాడే కొట్టేస్తుండు. అంటే ఏ బిల్లు తెచ్చినా కూడా అవన్నీ తప్పుల తడకగా దాన్ని అవినీతి చేయడానికి అనుకూలంగా అలాంటి బిల్లులు ఉన్నాయి. కాబట్టి అంతేకాకుండా ఏ అధికారి కూడా సరిగ్గా పనిచేయడం లేదు. పాపం పేదవాడు ఉన్నాడు, న్యాయంగా ఆ సబ్సిడీ అనేది పేదవాళ్ళకి దక్కాలి, వీళ్ళకి ఇద్దామన్న ఆలోచన ఏ అధికారి కూడా చేయడం లేదు. మనమై మనం తెలుసుకొని ఆ స్కీమ్ గురించి సారు పోయి అడిగినా కూడా చాలా చాలా నిర్లక్ష్యం చేస్తూ అది మనకు దక్కకుండా ఏదో ఒక కారణం చెప్పి బుడ్డి కథలు చెప్తుంటారు. ఆ స్కీమ్ అప్పుడే అయిపోయింది అంటారు, అవ్వకుండా కూడా. అలాంటివి చెప్పి పేదవాడికి ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా దక్కకుండా చేసే సంస్కృతి మన భారతదేశంలో తయారైంది. దీనికి అంతటికీ కారణం ఎవరంటే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ డబ్బు దాస వాళ్ళ కాంట్రాక్ట్ల మీద ఉంటది. వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలి, పెంచుకున్న ఆస్తులను కాపాడుకోవాలి అన్న ధ్యేయంతో పనిచేయడం వలన వాళ్ళు మొత్తం ఈ అన్ని మర్చిపోతున్నారు. అదే నిజమైన ప్రజాప్రతినిధులు ఉన్నాడు అనుకోండి, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి అన్న లక్ష్యంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఎంపీ అయితే ఇక్కడ ఉన్న అధికారులందరినీ ఉరుకుల పరుగుల మీద ఏది ఏది ప్రజలకు న్యాయంగా దక్కాలో అది దక్కేలా కృషి చేస్తాడు. అందుకే మీరు ఆల్రెడీ మనం మోసపోయాం. వివిధ పార్టీలకు ఓట్లు వేసి వేసి మనం ఎప్పుడు మోసపోతూనే ఉన్నాం. ఈసారి ఈ సింహం గుర్తుకు ఓటు వేసి చూడండి, నేను తప్పకుండా తప్పకుండా నేను న్యాయం చేసి చూపిస్తాను. మీ ముందర సుభాష్ చంద్రబోస్ ఉన్నారు, సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఈ పార్టీ, ఈ సింహం గుర్తున్న పార్టీ పేరు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్. ఈ పార్టీని నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్వాతంత్రానికి ముందు ఈ పార్టీని స్థాపించారు. ఇది కూడా నిజాయితీగా పనిచేసే వాళ్ళకే, నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకే, ప్రజలతో ఒక బిడ్డలాగా, కొడుకులాగా, తమ్ముడులాగా ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చ, వాళ్ళ సమస్యలను ఒక సంఘ సంస్కర్తలాగా పనిచేసే వాళ్ళకే టికెట్ ఇచ్చే పార్టీ.
అందుకే ఆ టికెట్ నాకు ఇచ్చారు. నేను అందుకే ఆ టికెట్ పైన నేను పోటీ చేస్తున్నాను. ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం జీవితాలనైనా త్యాగం చేసి ప్రతిదీ కూడా మంచిని గెలిపియాలి, అన్యాయాన్ని ఓడించాలి, మంచిని పెంపొందించాలి, చెడును నిరోధించాలి అన్న నినాదం ఆ పార్టీ యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి తప్పకుండా నేను పనిచేసి ఇక్కడున్న పేదరిక నిర్మూలనకు నేను శాయశక్తులా కృషి చేస్తాను మీ అందరి మద్దతుతో. ఇక్కడ ఎన్నో రకాల కంపెనీలను ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు చాలా మందికి జాబ్స్ నేను కలగజేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. గ్రామ గ్రామాన, మండల మండలాన కూడా కుటీర పరిశ్రమలు నెలకొల్పి గ్రామీణ మహిళలకు, అమ్మలకు, అక్కలకు, అవ్వలకు, చెల్లమ్మలందరికీ కూడా కావాల్సినంత పని దొరికేలా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా పేదవాళ్ళుండే ఇల్లులు గాని, కాలనీలు గాని కనీస అవసరాలు లేకుండా ఉన్నాయి. అలా ఉండకూడదు. ఎవరైనా కూడా దర్జాగా, ఉన్నతంగా మంచి జీవనం బతికేలా తప్పకుండా ఏదేది అవసరమో, ఒక గొప్పవాడికి ఏమేమి ఉంటాయో పేదవాళ్ళకు కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉండాలి. పెద్ద ఇల్లు ఉంటుండొచ్చు, మన చిన్న ఇల్లు ఉంటుండొచ్చు, కానీ అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల వసతులు ప్రతి ఇంటిలో కలిగేలా కూడా, చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేలా కూడా, అద్దంలా మెరిసేలా నేను జాగ్రత్తలా కృషి చేస్తాను. మురికి వాడలనేది లేకుండా, మురికి నీరు లేకుండా, దుమ్ము లేకుండా, ధూళి లేకుండా, దోమలు లేకుండా పరిశుభ్రమైన వాతావరణంలో మనమందరం బతికేలా, అందరం ఉండేలా తీర్చిదిద్దడానికి శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా పార్లమెంట్ లో ఏ బిల్లు పెట్టినా అది పేదవాళ్ళ పేదరిక నిర్మూలన కోసం ఉండాలి, మన భారతదేశ అభివృద్ధి కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంకు బిల్లులు ఏది తెచ్చినా పార్లమెంట్ లో మీ అందరి మద్దతుతో నేను అడ్డుకొని తీరుతానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను సిబిఐకి గాని, ఈడీకి గాని, ఇన్కమ్ ట్యాక్స్ గాని దేనికి భయపడను. తప్పకుండా మీరే చూస్తే ఎన్నో రకాల పనికిరాని బిల్లులు ఎన్నో వచ్చాయి, ఎన్నో సుప్రీంకోర్టు చేత కొట్టివేయబడ్డాయి. ఏ బిల్లు కూడా సమగ్రంగా రూపొందించబడడం లేదు. ఏ బిల్లులో పైన చర్చించాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా చర్చించలేకపోతుంది. దానికి కారణాలు ఉన్నాయి. ఎగతాళి చేసే ప్రధానమంత్రి ఉన్నారు, ప్రతిపక్షాలు చెప్పే సద్విమర్శలను కూడా తీసుకోలేని ప్రధానమంత్రి ఉన్నారు, press meet కూడా పెట్టలేని ప్రధానమంత్రి గారు ఉన్నారు. ఇవన్నిటిని నేను దేనికి భయపడకుండా నేను గట్టిగా మాట్లాడి పార్లమెంట్ లో ప్రతి బిల్లులో ఉన్న నిజాలను బయటపెట్టి దాని లోటుపాట్లను సరిదిద్ది ఏ బిల్లు అయినా సక్రమంగా రూపొందించి ఆ బిల్లు యొక్క ఫలాలు పేద ప్రజలందరికీ దక్కేలా మీ అందరి మద్దతుతో శాయశక్తులా కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. నా ఈ ప్రయత్నానికి ఈ సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై సుభాష్ చంద్రబోస్.
వర్ని మండల ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ 13వ తారీఖు నాడు 5వ నంబర్ సీరియల్ 5వ నంబర్ మీద సింహం ఉంటది. దయచేసి యువకుడు ఉన్నాడు, విద్యావంతుడు ఉన్నాడు, సంఘ సంస్కర్త ఉన్నాడు, ఇలాంటి వ్యక్తి ఉన్నాడు. చూడండి, వ్యక్తిని చూసి మరి విద్యావంతుడు చూసి ఓటు వేయండి. దయచేసి అందరూ కూడా సింహం గుర్తుకు ఓటేస్తారని మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇగో ఏ నరేష్, నరేష్, అన్నా నిదానంగా అన్నా అన్నా.
Hello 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 hello.
కొంచెం
సుభాష్ చంద్రబోస్
ఇట్రా, వెనక్కి రా, వెనక్కి రా.
నిదానంగా రండి అన్న. అన్న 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 అన్న
రోడ్డు దొరకడం కూలి కాకుండా ఎట్లుంటుందన్న జీవనం? అర్థమైంది. మెయిన్ ఒక సమస్య అంటే కూలి పని చేసుకొని బతికే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి ఎవరు ఆలోచించట్లేదు. రైతు బంధు, రైతు భరోసా 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వాళ్ళకి విపరీతంగా డబ్బు వస్తుంది. గుంట ఒక ఎకరం ఉన్న వాళ్ళకి ఏం రాదు. అది చాలా ఘోరము. అట్లా ఉండద్దు. పేదవాళ్ళకి ఏదన్నా చేయాలి, ఉపాధి కల్పి కనీసం పేదవాళ్ళకు కనీసం భూమి ఇయ్యలేరు, ఇల్లు ఇయ్యలేరు, కనీసం ఉపాధి అన్న ఇవ్వాలి, జాగా కూడా అన్న ఇవ్వాలి. పేదవాళ్ళకి ఏది దక్కకుండా చేస్తుంది. మంచిగా. అదే సార్, అవును సార్, చాలా కష్టంగా ఉంది సార్, అర్థమైంది. ఉపాధి మాత్రం మినిమం 25,000 30,000 వచ్చేటట్లా ప్రతి వాళ్ళకు ఉపాధి కలిగించాలి. 2,000 పెన్షన్ ఇస్తామంటారు, దానికోసం ఇక నెలంతా ఎదురు చూస్తా కూర్చోవాలి, ఖర్చులకు కొన్ని పని చేస్తాయని. అలా దానివల్ల ఏమైతుంది సార్, జస్ట్ ఏదో 4 పూటలు ఖర్చు పెడితే అయిపోతాయి. నెలకు 25-30 వేలు అయితే కానీ దర్జాగా బతకలేము. తప్పకుండా ఇల్లు లేదు, ఇల్లు కావాలి అని అంటే ప్రస్తుతం ఇల్లు ఇస్తా ఇస్తా అని కేసీఆర్ సార్ 10 సంవత్సరాలు టైం వేస్ట్ చేసి ఇప్పుడు ఇల్లు రావాలి. ఇంకా ప్రధానమంత్రి కూడా సరిగ్గా మంచి అది బిల్లు పెట్టింది, కానీ దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి, అందరికి దక్కట్లేదు. నేను పార్లమెంట్కి పోతే దాని లోపాలను నేను ప్రశ్నించి ఆ బిల్లు సక్రమంగా సరిదిద్ది అందరికీ ఇల్లు వచ్చేటట్లా కృషి చేస్తాను. తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను. మీకు ఒక్కళ్ళకే కాదు, ప్రతి పేదవాళ్ళకి చేస్తాను. ప్రతి పేదవాళ్ళకి నేను న్యాయం చేస్తాను. ఓట్లు నువ్వు వెయ్యన్నా, కానీ చెప్తున్నా, నాకు అర్థమైంది, నీకే కాదు, నీలాంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారు, ఒక్కడివే కాదు, ఇల్లు లేని వాళ్ళందరి కోసం అందరికీ దక్కేలా చేస్తా.
కేసీఆర్ ఏం చెప్పిండు? కేసీఆర్ ఏం చెప్పిండు అది చెప్పు మరి. కేసీఆర్ అదే మాట చెప్తాడు. అదే ఉన్న మాట మనం చెప్తాం, లేని మాట మనం చెప్తాం. కానీ వాళ్ళు ఉన్నప్పుడే చెప్తారు, ఉన్నప్పుడే చెప్తారు నేనున్నా నేనున్నా అని. దాని తర్వాత దగ్గర పోయినప్పుడు ఎవడు దగ్గర రానియడు, దగ్గర రానియడు. బాబీ పటేల్ కూడా ఏమన్నాడు, నేనున్నా నేనున్నాను. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ లో ఉన్నాడు, కోట్ల కోట్ల సంపాదించిండు, పెట్టిండాడు.